న్యూస్ ఛానల్ ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడే ఛానల్. రియల్ న్యూస్తో సామాన్యుల కోసం ప్రశ్నించే వేదిక. న్యూస్ డెస్ మీడియా సరికొత్త అంశాలను తెలుసుకోవడం కోసం ఆర్టీఐ రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం ద్వారా అనేక అవినీతి అక్రమాల వెలుగులోకి తీసుకొస్తున్నము. అజ్ఞానం అనే చీకటిని పారదోలి విజ్ఞాన జ్యోతులు వెలిగించాలి. మన ఎన్టీఎన్ఎస్ న్యూస్ ప్రేక్షక వీక్షకులకి శుభాకాంక్షలు. కట్టా నరేష్ కుమార్ నాయక్, జర్నలిస్ట్.
ఆడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టడం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూల్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.